మళ్ళీ తన పవిత్రతను నది మళ్ళీ ఏర్పరచుకుంటుంది. అట్లనే మన మనిషి కూడా ఎన్ని రకాల మనోభావాలు ఇబ్బంది పడ్డా కూడా మన యొక్క గమ్యస్థానాన్ని మార్చుకోకుండా తీవ్ర ప్రయత్నము ద్వారా సిద్ధిని పొందాలని నది మనకు నేర్పుతుంది. చూడండి, సుమారు తొంభై శాతం క్లియర్ అయిపోయింది. ఇంకొక రెండు నిమిషాలలో చక్కగా పూర్తిగా ఇంతకుముందు ఏ విధంగా స్వచ్ఛంగా ఉందో అట్లా తయారవుతుందండి. ఇది నది యొక్క గొప్పతనం. అట్లనే మన మనిషిని కూడా రకరకాల కల్మషాలు ఎన్ని మనను ఆపాదించబడ్డా మన యొక్క జీవిత గమ్యాన్ని విడిచిపెట్టకుండా ఈశ్వరుని వైపు పురోగభివృద్ధి సాధించవలేనని గుణపాఠం మనం నదిని చూసి నేర్చుకుందాం. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నారు మీరు, పవిత్రమైనటువంటి నీళ్లు ఈ నది గుండా వెళుతూ ఉన్నాయి. ఇటువంటి పరమ రహస్యాలను మన మానవునికి తెలుపుతుంది నదమ్మ తల్లులు. అందుకనే ఈ నదికి నీరాజనంగా ఒక వెయ్యి ఎనిమిది నదుల నీరాజనంగా ఈ మహా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. తప్పకుండా జలలింగార్చనలో పాల్గొని తరించవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.